AndhraPradesh పొరుగున ఉన్న రాష్ట్రాల్లో ఈ మధ్య మద్యం అమ్మకాలు బాగా తగ్గిపోయాయంట. ఎందుకు ఇలా జరిగిందని ఆయా రాష్ట్రాల అధికారులు ఆరా తీయగా చంద్రబాబు గారి నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం తీసుకొచ్చిన మద్యం పాలసీ ఎఫెక్ట్ అని తేలిందంట. ఈ మద్యం పాలసీతో జరిగింది ఏంటనేది తెలియాలంటే ఐదేళ్లు వెనక్కి వెళ్ళాలి. తాను అధికారంలోకి వస్తే ఏపీలో సంపూర్ణ మద్య నిషేధం అమలు చేస్తానని హామీ ఇచ్చిన జగన్ అధికారంలోకి రాగానే మద్యం స్కామ్ కి తెరలేపాడు. తనకు కమిషన్ ఇవ్వడానికి ఒప్పుకోని మద్యం తయారీ కంపెనీలను రాష్ట్రం నుంచి తరిమేశాడు. దీంతో ఏపీలో ప్రీమియం మద్యం బ్రాండ్లు కనుమరుగయ్యాయి. ఇక స్కామ్ లో భాగంగా తన బినామీల కంపెనీల నుంచి విష రసాయనాలు కలిపిన జే బ్రాండ్ల చీప్ లిక్కర్ ని ప్రభుత్వం చేతనే అమ్మించాడు. పైగా రేట్లను నూట యాభై శాతానికి పైగా పెంచాడు. స్కామ్ కు అనుకూలంగా ఉండేందుకు తొంభై తొమ్మిది పాయింట్ మూడు ఎనిమిది శాతం లావాదేవీలను క్యాష్ రూపంలో చేయించాడు. దీంతో జగన్ జేబులోకి మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు పైగా వెళ్ళాయి. కానీ ఇటుపక్క విష రసాయనాలు కలిపిన మద్యం తాగి ముప్పై వేల మంది చనిపోతే ముప్పై ఐదు లక్షల మంది తీవ్రమైన జబ్బులతో ఆసుపత్రుల పాలయ్యారు. ఆ రకంగా తన డబ్బుల కోసం పేదల ఇళ్లలో చావు డప్పులు మోగించాడు జగన్. అటువంటి కాలంలో ఎక్కువ రేట్లు పెట్టి నాసిరకం విషంతో సమానమైన మద్యం తాగే కన్నా పొరుగు రాష్ట్రం వెళ్లి అదే ధరకు ప్రీమియం బ్రాండ్ మద్యం తాగేందుకు ఏపీ సరిహద్దు ప్రాంతాల్లో ఉండే ప్రజలు పొరుగు రాష్ట్రాలకు వెళ్లి తాగొచ్చేవారు. ఆ రకంగా అప్పట్లో పొరుగు రాష్ట్రాల్లో మద్యం అమ్మకాలు పెరిగాయి. కానీ కూటమి ప్రభుత్వం వచ్చాక చంద్రబాబు గారు తెచ్చిన నూతన మద్యం పాలసీ ప్రకారం ఏపీలోనే ప్రీమియం బ్రాండ్ మద్యం దొరుకుతోంది. పైగా పొరుగు రాష్ట్రాలతో పోలిస్తే ఏపీలో ధర తక్కువ. ఇప్పుడు సరిహద్దు ప్రాంతాల ప్రజలు పొరుగు రాష్ట్రాలకు వెళ్లడం మానేశారు. అదన్నమాట సంగతి. చంద్రబాబు గారు ఏ విధానం తెచ్చినా దానివల్ల రాష్ట్రానికి మేలే జరుగుతుంది అనడానికి ఇదే నిదర్శనం.